గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఇస్రాయేలు అన్ని జనులు సంతోషించినట్లు నీవు సంభ్రపడి సంతోషింపవద్దు నీవు దేవుని విసర్జించి వ్యభిచరించితివి నీ కళ్ళములన్నిటి మీదనున్న ధాన్యమును బట్టి నీవు పడుపు కూలిని ఆశించితివి కళ్ళములు కానీ గానుగులు కానీ వారికి ఆహారము నెయ్యవు క్రొత్త ద్రాక్షారసము లేకపోను ఎఫ్రామీలు ఐగుప్తు వలనకు మరుదులు మరలుదురు అశూరు దేశంలో వారు అపవిత్రత అపవిత్రమైన వాటిని తిందురు యహోవా దేశంలో వారు నివసింపకూడదు యహోవాకు ద్రాక్షారస పానార్పణమును వారికి అర్పింపరు వారు అర్పించు బలులయందు ఆయనకిష్టము లేదు వారు ఆహారముగా పుచ్చుకొనున్నది ప్రలాపము చేయువారి ఆహారము వలెనే అగును దాని భుజించు వారందరూ అపవిత్రులగుదురు తమ ఆహారము తమకే సరిపడును గాని అది యహోవా మందిరంలోనికి రాదు నియామక దినములలోనూ యహోవ పండుగ దినములలోనూ మీరేమి చేతురు లయము సంభవించినందున జనులు వెళ్ళిపోయి ఉన్నారు ఐగుప్తు దేశము వారికి కూడు స్థలముగా ఉండును నోపు పట్టణము వారికి శ్మశాన భూమిగా ఉండును వెండిమయమైన వారి ప్రియ వస్తువులను దురదగొండ్లు ఆవరించును ముండ్లకంప వారి నివాస స్థలములో పెరుగును శిక్షా దినములు వచ్చేయున్నవి ప్రతీకార దినములు వచ్చేయున్నవి తాము చేసిన విస్తారమైన దోషమును తాము చూపిన విశేషమైన పగను ఎరిగిన వారై తమ ప్రవక్తలు అవివేకులనియు దుర్మార్ దురాత్మను అనుసరించిన వారు వెర్రివారనియు ఇస్రాయేలు వారు తెలుసుకొందరు ఎఫ్రాయిము నా దేవుని యొద్ద నుండి వచ్చు దర్శనములను కనిపెట్టును ప్రవక్తలు తమ చర్య అంతటిలోనూ వేటకాని వల వంటి వారై ఉన్నారు వారు దేవుని మందిరంలో శత్రువులుగా ఉన్నారు గివియాలో చెడు కార్యములు జరిగిన నాడు జనులు దుర్మార్గులైనట్లు వారు బహు దుర్మార్గులైరి యెహోవా వారి దోషమును జ్ఞాపకము చేసుకొనుచున్నాడు వారి పాపములకై ఆయన వారికి శిక్ష విధించును అరణ్యములో ద్రాక్ష పండ్లు దొరికినట్లు ఇస్రాయేలు వారు నాకు దొరికిరి చిగురు పెట్టు కాలమందు అంజూరపు చెట్టు మీద తొలి ఫలము దొరికినట్లు మీ పితరులు నాకు దొరికిరి అయితే వారు బయల్పయేరు నద్దుకు వచ్చి ఆ లజ్జాకరమైన దేవతకు తమ్మును తాము అప్పగించుకొని తాము మోహించిన దాని వారు కేయిలేరి ఎఫ్రాయిం యొక్క కీర్తి పక్షి వలె ఎగిరిపోవును జననమైనను గర్భముతో ఉండుటైనను గర్భము ధరించుటైనను వారికి ఉండదు వారు తమ పిల్లలను పెంచినను వారికి ఎవరునూ లేకుండా అందమైన స్థలములో వారిని పుత్రహీనులుగా చేసేదను నేను వారిని విడిచిపెట్టగా వారికి శ్రమ కలుగును లోయలో స్థాపింపబడిన తూరు వంటి స్థానము నుండుటకై నేను ఎఫ్రాయింను ఏర్పరుచుకుంటుని అయితే నరహంతుకులకు అప్పగించుటకై అది దాని పిల్లలను బయటికి తెచ్చును యహోవా వారికి ప్రతీకారం చేయును వారికి నీవేమి ప్రతీకారం చేయువు వారి స్త్రీలను గొడ్రాండుగాను ఎండు రొమ్ములు గలవానిగాను చేయువు వారి చెడు తనమంతయు గిలగాలులో కనబడుచున్నది అచ్చటనే నేను వారికి విరోధనైతిని వారి దృష్టక్రియలను బట్టి వారిని కను ప్రేమింపక నా మందిరములో నుండి వారిని వెలివేయును వారి అధిపతులందరూ తిరుగుబాటు చేయువారు ఎఫ్రాయిము మొత్తబడెను వారి వేరు ఎండిపోయిను వారు ఫలమియ్యరు వారు పిల్లలు కనినను వారి గర్భనిధిలో నుండి వచ్చు సొత్తును నేను నాశనము చేసేదను వారు నా దేవుని మాటలు నాలకించలేదు కనుక ఆయన వారిని విసర్జించును వారు దేశము విడిచి అన్ని జనులలో తిరుగుదురు ఆమెను